రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మహాకుంభమేళ మూడు నదుల సంగమం అయిన ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్లో జనవరి పదమూడు నుండి ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు, అంటే నలభై ఎనిమిది రోజుల పాటు కోట్లాది మంది యాత్రికులు ఈ నదిలో స్నానం చేసి ఈ పర్వదినాలలో స్నానం చేస్తే ఆరోగ్యవంతమైన శరీరంతో సహా పుణ్యం కూడా వస్తుంది అని నమ్మి ఎంతోమంది జనాలు ఇక్కడికొచ్చి ఈ పుణ్యక్షేత్రంలో, ఈ పుణ్య నదులలో స్నానాలు చేస్తుంటారు. నువ్వుల నూనెతో స్నానం చేయటం, నువ్వుల నూనెతో హోమం చేయటం, నువ్వులు కలిపిన నీరు త్రాగటం, నువ్వులతో తయారు చేసిన పదార్థాలను తినటం, నువ్వులను దానం చేయటం వలన ఎన్నో అద్భుతాలు జరుగుతాయని నమ్మకం. పన్నెండు సంవత్సరాల కాలంలో నాలుగు సార్లు జరుపుకునే ఈ తీర్థయాత్ర ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో గంగా నది ఒడ్డున, మధ్యప్రదేశ్లో ఉజ్జయిని నది, ఫిస్రా నది ఒడ్డున, మహారాష్ట్రలోని నాసిక్లోని గోదావరి నది ఒడ్డున, యూపీలోని ప్రయాగరాజ్ గంగా యమున సరస్వతి సంగమంలో జరుగుతాయి. దీని చరిత్ర గురించి తెలుసుకుందాం. దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం యుద్ధం చేసిన రోజు అమృతాన్ని దేవతలు సాధించిన రోజే. కుంభం ప్లస్ మేళ అనే రెండు పదాలతో కలిసినదే కుంభమేళ. దేవతలు మరియు రాక్షసుల మధ్యన పన్నెండు సంవత్సరాలు అమృతం కోసం యుద్ధం జరిగింది కాబట్టి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కుంభమేళ జరుపుకుంటాము. ఈ కాలంలో నదులు అందుకే స్నానం చేస్తారు. ప్రపంచమంతా నలుమూల నుండి యాత్రికులు వచ్చి సందర్శిస్తారు. కుంభమేళలోని రకాలు: మహాకుంభమేళం, ఇది నూట నలభై నాలుగు సంవత్సరములకు ఒక్కసారి వస్తుంది. రెండు, పూర్ణ కుంభమేళం, ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ నాలుగు ప్రదేశాలలో వస్తుంది. అర్ధ కుంభమేళ ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్, ప్రయాగరాజులు అనే రెండు ప్రదేశాలను మాత్రమే వస్తుంది. కుంభమేళ నాలుగు వేరువేరు ప్రదేశాలలో జరుపుకుంటారు. ఐదు, మహాకుంభమేళ అంటే ఇది మినీ కుంభమేళ అంటారు. ఇది ప్రతి సంవత్సరం ప్రయాగరాజు ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది. కుంభమేళ అనేది చాలామందికి ఉపాధిని అందించే ప్రధానమైన తాత్కాలిక ఆదాయ వనరులు కలిగి ఉంటుంది.
మొదట ఉదయమే మూడు గంటలకే షాహీ స్నాన్ అనే సాధువులు స్నానం చేస్తారు. తర్వాత సాధారణ ప్రజలకు స్నానం చేయటానికి అవకాశం కలుగుతుంది. స్నానం చేస్తే పాపాలు పోయి మోక్షం లభిస్తుందని అందరూ నమ్ముతారు. అందుకనే ఈ కుంభమేళ దగ్గరికి వచ్చి స్నానాలు చేస్తుంటారు. కుంభమేళ అంటేనే అద్భుతం. ఈ అద్భుతం ప్రతి ఒక్కరికి ఈ కుంభమేళకు వెళ్ళాలనిపిస్తుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ ఈ మహాకుంభమేళానికి వెళ్ళి మీరు ఈ మూడు నదులు కలుస్తున్న దగ్గర స్నానాలు చేయండి.